ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ Janasena బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. బలమైన వైఎస్ఆర్సీపీని ఓడించి ఏపీలో అధికారంలోకి రావడంలోనూ, కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు అందుకోవడంలోనూ పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర. జనసేనాని అనే వ్యక్తి లేకుంటే వార్ వన్ సైడ్ అయ్యేది కాదనేది ప్రతి ఒక్కరి మాట. అందుకే మోడీ అంతటి వాడు పవన్ను తుఫాన్ అంటూ పార్లమెంటు వేదికగా ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే 10 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ప్రత్యర్థుల విమర్శలకు ఘాటుగా బదులిచ్చేలా పిఠాపురం నుంచి ఘన విజయం సాధించారు. పోటీ చేసిన 21 స్థానాల్లోనూ గెలుపొందిన పార్టీగా భారత రాజకీయ చరిత్రలోనే అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. ఈ పరిణామాలతో ఫ్యాన్స్ కు పట్టపగ్గాలు లేకుండా ఉంది. ఫలితాలు విడుదలై రోజులు గడుస్తున్నా Social Media ఇంకా పవన్ నామస్మరణతో హోరెత్తుతూనే ఉంది. ఎన్నికల ప్రచారంలోని పవన్ ప్రసంగాలు, పాత వీడియోలు విపరీతంగా ట్రెండ్ చేస్తున్నారు అభిమానులు. అంతా బాగానే ఉంది, కానీ కొందరు ఫ్యాన్స్ అత్యుత్సాహంతో రేణు దేశాయ్ని వివాదంలోకి లాగుతున్నారు. తన మానాన తనదైన లోకంలో బ్రతుకుతున్న ఆమెను వదిలివేయక పదే పదే వేధింపులకు గురి చేస్తున్నారు. మా అన్నతో ఉంటే బాగుండేది కదా, అసలు అన్నయ్యని ఎందుకు వదిలేశావంటూ విసుగు తెప్పిస్తున్నారు. తాజాగా Renu Desai తన ఇంట్లో జరిపిన పండుగ హోమం గురించి సోషల్ మీడియాలో పంచుకుంది. తానే స్వయంగా ప్రసాదాన్ని తయారు చేశానని, ఇలా చేయడం తనకు ఇష్టమని చెప్పుకొని సంబరపడింది. ఆ పోస్టుకు ఓ పవన్ వీరాభిమాని ఇలా కామెంట్ పెట్టాడు. వదిన గారు, మీరు కొన్ని ఇయర్స్ ఓపిక పట్టుంటే బాగుండేది. ఒక దేవుణ్ణి పెళ్లి చేసుకుని ఆయన అంతరంగం తెలియకుండా వెళ్లిపోయారు. కానీ ఈ రోజు ఆయన విలువ మీకు తెలిసిందే. ఏది ఏమైనా విధి అంతా నిర్ణయిస్తుంది. ఈ రోజు పిల్లలు అన్నయ్యతో ఉన్నారు. చాలు వదిన, మేము మిమ్మల్ని మిస్ అవుతున్నాం వదిన అంటూ రాసుకొచ్చాడు. ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ కాగా దీనికి ఇంకొందరు పవన్ ఫ్యాన్స్ జత కలిసి ఇదే రకమైన కమెంట్లు పెట్టారు. దీంతో చిర్రెత్తుకొచ్చిన Renu Desai ఘాటుగా రిప్లై ఇచ్చారు. మీకు కొంచెమైనా బుద్ధి ఉంటే అలా అనేవారు కాదు. ఆయనే నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు, నేను కాదు. దయచేసి ఇలాంటి కమెంట్లు పెట్టి నన్ను ఇంకా టార్చర్ చేయొద్దు అని ఆమె విజ్ఞప్తి చేశారు. అప్పటికీ కూడా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకొకడు సూపర్ అమ్మ మీరు అన్న దగ్గర లేకపోయినా బాగా పూజలు చేస్తున్నారని కమెంట్ పెట్టాడు. దానికి కూడా Renu Desai బదులిచ్చారు. అన్న దగ్గర లేకపోయినా అంటే అర్థమేంటి, నాకు సొంత లైఫ్ ఉండదా, మీరు ఇలాంటి కమెంట్లు పెట్టి నన్ను బాధ పెడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో సోషల్ మీడియాలో కొందరు రేణు దేశాయ్కి బాసటగా నిలబడుతున్నారు. పవన్ ఈ విషయంలో అభిమానులను వారించాలని, లేని పక్షంలో రేణు దేశాయ్పై మాటల దాడికి ఫుల్ స్టాప్ పడదని సూచిస్తున్నారు.